Hi friends, welcome back to our channel. Friends, ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వీడియో అయితే మామూలుగా ఉండదు, సూపర్ ఉంటుంది. వీడియో వచ్చేసరికి ఏంటంటే ఒక పెద్ద ట్రక్ అయితే తీసుకొచ్చాను. ట్రక్ వచ్చేసరికి చూసారు ఎట్లా ఉందో, Vehicle recycle truck toy, city truck అని కూడా అంటారు దీన్ని. ఇక్కడ మనకి సిక్స్ ప్లస్ ఏజెస్ అని చూసారా, వాళ్ళని కాదు ఎవరైనా సరే ఈ ట్రక్ని యూజ్ చేయొచ్చు. ట్రక్ అయితే మామూలుగా ఉండదు. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడింది మనకి. దీని మీద మొత్తం మూడు ట్రక్లు అయితే చూపించాడు కదా, కానీ ఎంతకంటే అడ్వాన్స్ మోడల్ ట్రక్లు కూడా చాలా ఉంటాయి. సో అది తర్వాత తీసుకొస్తాను. ముందు ఈ ట్రక్ ఎలా పనిచేస్తుందో చూద్దాం. చూడండి, దీని మీద ట్రక్ ఎంత బాగుంది. ఒకటి వచ్చేసరికి ఆయిల్ ట్యాంకర్ ఇచ్చాడు, ఒకటి వచ్చేసరికి టిప్పర్ లారీ లాగా ఉంది, ఇంకోటి సిటీ ట్రక్ అనమాట. మొత్తం రకరకాల మోడల్స్ అయితే ఉంటాయి దీని మీద. ఫ్రెండ్స్, ఒక్క ముక్కలో చెప్పాలంటే దీన్ని remote control car, remote control truck అని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, దీన్ని తీసుకొచ్చి మనం చాలా రోజులు అవుతుంది. ఈ రోజే అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాము. ట్రక్ అయితే మామూలుగా లేదు, లోపల చూపిస్తా బయటికి. ఇప్పుడు ఈ ట్రక్ను కొత్తగా కొన్న వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఎలా యూజ్ చేయాలి, ఎంత పెద్ద ట్రక్ని ఎలా హ్యాండిల్ చేయాలి అని. అలాంటి భయం ఏం అవసరం లేదు. ఇదిగోండి, దీని బ్యాక్గ్రౌండ్ ట్రక్కు సంబంధించిన మాన్యువల్ మొత్తం ఉంటుంది చూడండి. So A to Z information మొత్తం బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తా కదా వీడియోలో, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ట్రక్ని అయితే అన్బాక్సింగ్ చేసేద్దాం. ట్రక్ అయితే అన్బాక్సింగ్ చేయడానికి రెడీగా ఉంది. అసలు కాటన్ మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఎప్పుడు అన్బాక్సింగ్ చేయాలి, బాగా లేట్ అయిపోయింది. ఇంక ఈ కాటన్ దేనికి పనికిరాదు. బా ఏమున్నాయి వెహికల్స్, ఒక్కొక్కటి త్రీ బ్యాటరీస్ అయితే ఇచ్చాడు. బా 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 ఏముంది ట్రక్ అసలు. అడ్డ కన్స్ట్రక్షన్ చూసారా ఏం రాసిచ్చాడు ఇక్కడ మనకి, కన్స్ట్రక్షన్ అని అయితే రాసిచ్చాడు. అంటే ఈ ట్రక్కులు మొత్తం కూడా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోనే ఉంటాయి కదా. బాబా బాబా బా ట్రక్ అయితే సూపర్ ఉంది గాయస్, మామూలుగా లేదు. ఫ్రంట్ చూడండి ఎట్లా ఉందో, బ్లూ గ్లాసెస్ ఇచ్చాడు. మరి దీనికి లైటింగ్ ఆప్షన్ ఉందో లేదో చూద్దాం ఒకసారి. మాన్యువల్ చూస్తే అర్థమైపోద్ది. మాన్యువల్లో మనకి ఏమి ఇచ్చాడంటే ఇదిగోండి, ట్వంటీ సెవెన్ మహా హెచ్డి ఉంది, ఆర్బైసి మోడల్ అంటే remote control, high speed. So features అయితే బాగానే ఉన్నాయి. ట్రక్ అయితే ఇలా ఉంటుంది, అదిరిపోలా గాయస్. ట్రక్ని అయితే బయట తీశాను. ట్రక్ అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉంది చూడండి. మంచి మోడల్, ఎంత కలర్ఫుల్గా ఎంత షైనీగా లుకింగ్ చూడండి ఎట్లా ఉందో, సూపర్ ఉంది. దీనికి కూడా బ్యాటరీస్ ఉంది, చూద్దాం. బ్యాటరీస్ దీనికే కాదు, లోపల ఒక రిమోట్ కూడా ఉంది. అబ్బా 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 చీ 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 చీ, కాటన్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పడేద్దాం. రిమోట్ చూసారు ఎట్లా ఉందో. మనకి రిమోట్ కూడా ఇచ్చాడు. రిమోట్లో కూడా బ్యాక్ సైడ్ టూ బ్యాటరీస్ అయితే వేయాలి. రిమోట్ ప్లస్ ఇంకోటి ఏంటంటే ట్రక్, ఈ రెండింటితో ఇప్పుడు మనం వీడియో చేయబోతున్నాం.
గాయస్ ఒకసారి రిమోట్ చూసారు ఎట్లా ఉందో, అసలు ఎంత అడ్వాన్స్డ్గా ఉందో కదా రిమోట్ వచ్చేసరికి. ఇది కాదు, ఇదిగోండి ఈ రెండు బటన్స్ మాత్రమే పనిచేస్తాయి. ఇది వచ్చేసరికి చాలా జాగ్రత్తగా ఉండాలి వైరు. సరే బ్యాటరీస్ అయితే వేసేద్దాం. టూ బ్యాటరీస్ ఇచ్చాడు మనకి ఇక్కడ. సో బ్యాటరీస్ ఏ కంపెనీ వేసినా పర్లేదు, ముందు మనకి బండి పని చేస్తే చాలు. సో ట్రక్ కూడా చూశారు కదా, ట్రక్ వెనకాల ఎన్ని బ్యాటరీస్ ఇచ్చాడు మళ్ళీ. బో త్రీ బ్యాటరీస్ ఇచ్చాడు దీంట్లో. ఇది ఆఫ్ ఆన్, అసలు ఏ మాత్రం వర్క్ చేయడం లేదు ఇది. ఓహో ఇప్పుడు ఆఫ్లో ఉందా, ఇప్పుడు ఆన్ అయితే. గాయస్ అసలు వర్క్ చేయడం లేదు ఏంటి. ఇందాక ఏంటంటే మనం బ్యాటరీస్ మార్చేసాము. ఈ ఎవ్రీడే బ్యాటరీస్ మొత్తం కూడా ట్రక్ వేసేసాను. ఈ రిమోట్కి వచ్చేసరికి నార్మల్ నిప్పో బ్యాటరీ ఒకటి వేసేసాను. ఇప్పుడైతే వెహికల్ అయితే స్టార్ట్ అయింది. ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ ఓన్లీ రెండు బటన్స్ మాత్రమే ఇచ్చాడు. ఇదిగోండి ఇది వచ్చేసరికి పైన ఉన్న బటను బ్యాక్వర్డ్, కింద ఉన్నది ఫార్వర్డ్. ఇక చూడు వీటిని ఇంకా క్లోజ్ చేసేద్దాం. రెడీయా? బ్యాటరీస్ కూడా వేసేసాం. ట్రక్ అయితే సూపర్ పనిచేస్తుంది. కాసేపు ఆడుకుందాం. ఇది మన ట్రక్, ఇది రిమోట్. ఇంకా కాసేపు ఆడదామా? వావ్, ఫార్వర్డ్, ఇది వచ్చేసరికి backward, forward backward, forward backward. ఏయ్ సిగ్నల్ ఈ రేంజ్లో మాత్రమే వస్తుంది. ఇప్పుడు వెనక్కి పోనిచ్చాం కదా, ఇదిగోండి వైరు పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, తక్కువ డిస్టెన్స్. కదులు, కమ్మాన్ ముందుకు రా, రామ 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 రామ. అది చూసారా డిస్టెన్స్ ఎంత తక్కువకి ఇచ్చాడో, డిస్టెన్స్ చాలా తక్కువ.
ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీరు ట్రక్కు ఎలా వర్క్ చేస్తుందో సూపర్గా అయితే వర్క్ చేస్తుంది, దాంట్లో అయితే డౌటే లేదు. కానీ ఇప్పుడు దీని మీద కొంచెం వెయిట్ వేస్తే ఎలా వర్క్ చేస్తుందో చూద్దామా? ఇప్పుడే ట్రై చేస్తున్నా. వెయిట్ అంటే ఇది కాదు, ఒక స్టోను. ఎక్కడుందంటే ఇదిగోండి ఇక్కడుంది. అంటే అసలు మూవ్ అయిద్దా లేదా, ఇది అసలు కొంచెం అన్న వెయిట్ మోస్తుందా లేదా చెక్ చేద్దాం. ఖచ్చితంగా ఇది ఒక కేజీ, హాఫ్ కేజీ నుంచి కేజీ దాకా ఉంటుంది. ట్రక్లో పెట్టేద్దాం. బా, ఇప్పుడు రిమోట్తో హ్యాండిల్ చేద్దాం దీన్ని. My God guys, నిజంగా అదిరిపోయిందని చెప్పుకోవాలి. ఓ my God, ఇంత వెయిటా, ఇంత వెయిట్ మోస్తుందా? బ్యాక్వర్డ్ రావడం కొంచెం కష్టం, ఓన్లీ ఫార్వర్డ్. వెయిట్ మరీ ఎక్కువ వేయడం వల్ల కొంచెం డౌన్ అయింది, స్లో అయింది. చూద్దాం. Come on come on come on, my god, come on, yes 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 yes. వా, ఏం వెళ్ళింది అసలు. Come on come on come on come on, అలాగే వెనక్కిరా వెనక్కిరా వెనక్కి రా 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 రా, వెనక్కి వెనక్కి, ఎస్ ఎస్ కమాన్, ఏ వెనక్కి రావాలి రావాలి రావాలి. హెవీ వెయిట్ అయిపోయింది బాగా. వెనక్కి వెనక్కి, ఎస్ ఎస్. బా, ఎంత వెయిట్ అసలు. యా, అదిరిపోయింది నిజంగా. ఇప్పుడు ముందుకి, కమాన్, ముందుకి, వెనక్కి కాదు ముందుకి. అది బాబా బాబా బాబా, అదిరిపోయింది పో. కమాన్ వెళ్ళు, come on come on come on come on, yes.
ఇంత వెయిట్ మీద అసలు మామూలుగా లేదు గాయస్. మొత్తానికైతే మనం రాయి అయితే కింద పడేసినాం. రాయి ఉన్నప్పుడు ఒకలాగా, అంటే వెయిట్ ఉన్నప్పుడు ఒకలాగా, వెయిట్ లేకపోతే ఒక స్పీడు. దెబ్బకి టైర్లు మొత్తం అరిగిపోయినాయి. ఆప్షన్ వచ్చేసరికి ఇప్పుడు ట్రక్ ఇలా అంటే మనకి అది కిందకి రాదు, కానీ ఇక్కడ ఒక బటన్ ఉంది చూసారా, ఈ బటన్ లోపలికి నొక్కామనుకోండి ఆటోమేటిక్గా ఊడిపోయిద్ది. సో మళ్ళీ ఈ ఓపెన్ చేసామంటే లాక్ పడిపోయిద్ది. అది సంగతి. ఓకే గాయస్, చూసారు కదా, ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.